City News కి స్వాగతం.
Justice, justice! We want justice! Justice, justice! We want justice! Justice, justice! We want
government hospital అన్నిట్లో, గవర్నమెంట్ హాస్పిటల్ అన్నిట్లో మినిమం వసతులు కావాలి మనందరికీ.
We want justice! We want justice! Awaaz do! Awaaz do! Save the Savior! Save the Savior! Want justice! We want justice! Justice, justice! We want justice! Justice, justice! We want justice! Awaaz do! Awaaz do! Awaaz do! Justice, justice!
హాస్పిటల్లో
We want justice! We want Awaaz do! Awaaz do! Awaaz do! Justice! We want justice! We want justice! Awaaz do! Awaaz do! Awaaz do! కాపాడండి, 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 కాపాడండి.
Justice, justice!
We want justice.
ఆవాజ్ దో!
కొన్ని రోజుల క్రితం వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో జరిగిన మహిళా వైద్యురాలిపై, జూనియర్ రెసిడెంట్ డాక్టర్పై జరిగిన పాశవిక దాడిని ఖండిస్తూ భారతదేశం మొత్తం ఐఎంఏ డాక్టర్లు, గవర్నమెంట్ డాక్టర్లు, జూనియర్ డాక్టర్స్ మొత్తం ముక్త కంఠంగా దాడిని ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదేళ్ళ తర్వాత కూడా గవర్నమెంట్ హాస్పిటల్ లోపల మౌలిక వసతులు లేక అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా కష్టపడుతున్నారు. మొన్నటి జరిగిన విషయం చూస్తే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ లోపల నలభై ఎనిమిది గంటల తర్వాత ఒక ఫిమేల్ డాక్టర్కు రెస్ట్ తీసుకోవడానికి రెస్ట్ రూమ్ లేదు. అమ్మాయి పాపం సెమినార్ రూమ్కి వెళ్ళినప్పుడు ఆమెపై దాడి జరిగి పాశవికంగా హత్య చేసిన సంఘట సంఘటన నిజంగా మానవాళికి ఒక మచ్చు తునక, నిజంగా అది మరపురాని బ్లాక్ డే అని చెప్తున్నాను. దీని అందరికీ ముక్తఖండంగా మేమందరము ఐఎంఏ భారతదేశం జూనియర్ డాక్టర్స్, రెసిడెంట్ డాక్టర్స్ అందరూ కోరుకుంటాం. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దయచేసి మాకు కఠినతరమైన చట్టాలు తేవాలి. ఎన్ఎన్సివి కూడా ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ జూనియర్ డాక్టర్స్కు కనీస వసతులు, తాగడానికి నీళ్లు, రెస్ట్ చేయడానికి రెస్ట్ రూమ్స్, పడుకోవడానికి మంచం అడుగుతున్నాం తప్పితే వేరే అడగలేము. అయ్యా ప్రజాప్రతినిధులారా, దయచేసి మా గోడును వినండి. మేము ప్రాణాలను కాపాడవలసిన డాక్టర్లం. మేము ప్రాణాలు కోల్పోతుంటే మీరు నిస్సాయంగా చూస్తుంటే మేము ఎవరికి చెప్పుకోవాలి? దయచేసి ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. నిన్నటిది ఒక మచ్చు తునక, నిన్న వానికి ఉరి తీస్తారు కావచ్చు, కానీ భవిష్యత్తు లోపల ఇలాంటి సంఘటనలు జరగద్దంటే దయచేసి మేమందరము ముక్త కంఠంతో మీ అందరికీ కోరుకుంటున్నాం. మాకు వసతులు కల్పించే వరకు మేము ఈ ధర్నాలు, ఈ రాస్తారోకోలు చేస్తాం. మీ గవర్నమెంట్ దిగొచ్చే వరకు, మాకు వసతులు కల్పించే వరకు, ఈ ప్రజల ఆరోగ్యం కావాలన్నా, ప్రజలకు మంచి వైద్య సేవలు రావాలన్నా ఈ జూనియర్ డాక్టర్స్ మంచిగా ఉండాలి. వాళ్ళకు వసతులు కల్పించాలని కోరుకుంటూ doctor Kali Prasadarao, I M A Telangana state president.
ఇప్పటికీ ఎన్నోసార్లు డాక్టర్ మీద దాడులు జరగడం, వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరుగుతూనే ఉంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మేల్కొనాలి. ప్రజల ప్రాణాలు కాపాడుతున్న డాక్టర్ల ప్రాణాలకే సహాయం సహకారం లేకపోతే, వాళ్ళ ప్రాణాలకే కనుక సపోర్ట్ లేకపోతే మరి పేద ప్రజల రోగాలు ఏం కావాలి? వాళ్ళ ప్రాణాలు ఎలా ఎవరు కాపాడతారు? రాజకీయ నాయకులు వచ్చి కాపాడతారా? లేకపోతే ఇంకెవరన్నా బిజినెస్ మ్యాన్ వచ్చి కాపాడతారా? జూనియర్ డాక్టర్ నుంచి మొదలు పెడితే సీనియర్ డాక్టర్ వాళ్లకు ఇన్ని మెడికల్ కాలేజీలలో ఎక్కడ మినిమం వసతులు లేవు. వాష్రూమ్ పోవడానికి, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి, ఒక గంట నిద్రపోవడానికి నలభై ఎనిమిది గంటలు డ్యూటీ చేసే డాక్టర్లకు రెస్ట్ తీసుకునే రెస్ట్ రూమ్ లేదు, మినిమం సేఫ్టీ అంటూ లేదు. ఏదో రాష్ట్రంలో కాదు, మన రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది. అన్ని మెడికల్ కాలేజీలలో కూడా ఎక్కడ డాక్టర్లకు సేఫ్టీ లేకుండా పోతుంది. I M A, junior doctors, government and private అందరు డాక్టర్లు ఐక్యంగా కోరేది ఒకటే, దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఒక యాక్ట్ కోరుకుంటున్నాం. చట్ట పరిధిలో ఒక వేరే చట్టాలు ఉన్నప్పటికీ ప్రభుత్వాలు అమలు చేయడంలో విఫలమవుతున్నాయి. కాబట్టి జాతీయ స్థాయిలో డాక్టర్ల వైలెన్స్ మీద అగేన్స్ట్ గా ఒక చట్టం తీసుకురావాలని కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఈ రోజు దేశవ్యాప్తంగా డాక్టర్లందరూ ఆందోళన చేస్తున్నారు. ఆమెకు ఆత్మశాంతి కలవాలని కోరుకుంటూ నీ జాతీయ స్థాయిలో ఈ యాక్ట్ డాక్టర్లకు అగేన్స్ట్ గా జరిగే వైలెన్స్ అగేన్స్ట్ గా యాక్ట్ రావాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. అటు కేంద్ర ప్రభుత్వాన్ని, అలాగే ఇక్కడున్న తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా ఇదే డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు
ఈ ధర్నా, ఈ యొక్క క్యాండిల్ ర్యాలీ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నది. మీకు తెలుసు, కోల్కతాలో మెడికల్ కాలేజీలో ఒక పీజీ స్టూడెంట్ మీద జరిగినటువంటి అఘాయిత్యము ఎంత క్రూర మృగాలు కూడా ఇలా చేయయి. అలాంటిది జరిగిందంటే మన మొత్తం మానవాళి కూడా తలదించుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఇది ఎట్లా చెప్పాలో అర్థం కావట్లేదు. ఇంత పిశాచకంగా, ఇంత పైశాచికంగా ఒక డాక్టర్ పైన, అది కూడా ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో పెద్ద హాల్లో రెస్ట్ తీసుకుంటామని పోతే ఇదంతా ప్లాన్డ్గా చేసినటువంటి పని. అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ ఏం చేస్తున్నట్టు, మరి ఈ గవర్నమెంట్ సెక్యూరిటీ చూసుకోకుండా గవర్నమెంట్ హాస్పిటల్ కానివ్వండి, ప్రైవేట్ హాస్పిటల్ కానివ్వండి, సెక్యూరిటీ మాత్రం కంపల్సరీగా ప్రొవైడ్ చేయాలని మొత్తం దేశవ్యాప్తంగా కూడా మేము ఐఎంఏ ద్వారా డిమాండ్ చేస్తున్నాము. సెంట్రల్ గవర్నమెంట్లో చట్టం తీసుకురావాలి. ఇది దీనికి మొత్తం యావత్ ప్రపంచము మరి ప్రజలందరూ కూడా స్పందించి ఇది మనకు మంచి వైద్యం అందాలంటే మన హాస్పిటల్ కూడా చూస్తున్నాం, మీరు అందరూ చూస్తున్నారు. ఈవెన్ తెలంగాణలో కూడా ఎక్కడ చూసినా కూడా All India Institute of Medical Science మొత్తం దేశవ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా మనకు ప్రొటెక్షన్ లేదు. ఇదంతా పరిపాలన వైఫల్యం అనేది దీన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇది ఇలాగే ఇట్లా జరిగితే మాత్రం మేము పనిచేయడం చాలా కష్టంగా ఉంటుంది. ముఖ్యంగా స్టూడెంట్స్ అందరూ కూడా ఎంతో కష్టపడి శ్రమించి ఈ యొక్క వైద్య వృత్తికి వస్తారు. క్లాసు ఫస్ట్ ఉన్న అమ్మాయిలే అబ్బాయిలే కానీ ఈ యొక్క వైద్య వృత్తికి మినిమం ఫెసిలిటీస్ కలిగించాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏదైనా పర్మిషన్ ఇవ్వాలన్నా, ప్రైవేట్ హాస్పిటల్ పర్మిషన్ ఇవ్వాలన్నా కూడా ఎన్ఎంసీలో, నేషనల్ మెడికల్ కమిషన్లో ఈ చట్టాన్ని తీసుకురావాలి. రెండే ముఖ్యమైనవి, ఒకటి ప్రొటెక్షన్ ఒకటి, ఇంకొకటి ఇది దాడులు జరిగినప్పుడు దాని మీద యాక్షన్ తీసుకోవడానికి ఎన్ఎంసీలో చట్టం తేవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.